హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను నైట్ క్యారెట్ బీట్రూట్ కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఇంకా ఫస్ట్ అవి అయితే తీసి బయట పెట్టేశాను. ఫ్రై చేయాలి లంచ్ బాక్స్లోకి. పిల్లల కోసం మిల్క్ కాచేసాను. విరజాజులు మాల కట్టాను కదా, లేత మొగ్గలు ఉంటే అవి వాటర్లో వేసి ఉంచాను అనమాట, విడుస్తాయేమో అని చెప్పేసి. ఇంకా పూజ కోసం అయితే గులాబీలు ఆర్డర్ చేసుకున్నాము. అన్నీ రెడ్ వచ్చినాయి, ఒక్కటి మాత్రం ఆరెంజ్ది వచ్చిందనమాట. భలే క్యూట్గా ఉంది. ఈ పువ్వులు అయితే డైలీ బాస్కెట్లో ఆర్డర్ చేశారు. ఇంకా ఇవి వన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి seventeen rupees thirty seven paises పడింది. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వీటిని దేవుడికి పెట్టి దండం పెట్టుకోవాలి. మార్నింగే మిల్క్ ప్యాకెట్ వాటితో పాటు వచ్చేస్తాయి అనమాట డైలీ బాస్కెట్లో ఆర్డర్ చేసుకుంటే. ఇంకా ఐషు లేచింది. నెక్స్ట్ డే వీళ్ళకి ఇంటర్నేషనల్ యోగా డే కదా, అవి సెలబ్రేషన్స్ ఉన్నాయి స్కూల్లోని. సో ఇవాళ కూడా యోగా మ్యాట్ తెచ్చుకోమని చెప్పారంట. సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు నేను యోగా మ్యాట్ని లోపల పెట్టేశాను అనమాట. సో ఫుల్ డస్ట్ పట్టేసింది. ఇంకా ఐషు అయితే యోగా మ్యాట్ తీసుకుని నీట్గా క్లీన్ చేసుకొని దానికి ఒక తాడు కట్టుకుంటుంది, లేదంటే ఓపెన్ అయిపోతుంది. నేనైతే ఐషుకి మిల్క్ కలపడానికని కిచెన్లోకి వచ్చాను. హాట్ బాక్స్ మూత కింద పడి జస్ట్ మిస్ అనమాట. మిల్క్ అన్నీ పోదును, లక్కీగా పోలేదు. ఇంకా నేను మిల్క్ కాచేటప్పుడు షుగర్ వేయడం మర్చిపోయాను. ఇంకా షుగర్ని కొంచెం కాంప్లైన్ సారీ కాంప్లైన్ కాదు బూస్ట్, షుగరు బూస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసి వడకపెట్టిచ్చేస్తున్నాను. వడకపెట్టకపోతే వీళ్ళు తాగరనమాట. పైన మేగడలాగా ఉంటుంది కదా మిల్క్లోని, ఇంకా అవి తగిలిందంటే అస్సలు తాగరు వీళ్ళిద్దరూ కూడా. సో అందుకని ఇద్దరికి కూడా వడకపెట్టేసి ఇచ్చేస్తాను. టీ వడకపెట్టేది కాకుండా వీళ్ళకి మిల్క్ వడకపెట్టడానికి విడిగా యూస్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇవాళ అయితే క్యారెట్ తక్కువ బీట్రూట్ ఎక్కువ ఉన్నది, సో అందుకే అలా ఉందన్నమాట. ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక వైపు రైస్ కూడా ఉడికిపోతుంది. పిల్లలకి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. ఇంక ఇవాళ చట్నీ పల్లీ చట్నీ, ఆల్వేస్ పల్లీ చట్నీ అనమాట. టొమాటో కూడా వేద్దామంటే టొమాటోస్ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మీరున్న ప్లేస్లో టొమాటోస్ ఎంత కాస్ట్ ఉన్నాయో కామెంట్ చేయండి. మాకైతే కేజీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇంకా చట్నీ కూడా చేసేసాను. ఇంకా ఇడ్లీ కూడా వేసేసాను. వేడి వేడిగా ఉందన్నమాట ఇడ్లీ. ఇంకా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తే ఐషు ఇడ్లీ పెట్టుకొని తినేస్తుంది. సో అందుకని ఇంకా బౌల్లోకి తీసేసి ఇవన్నీ చేసినవన్నీ ఇక్కడ అడ్డుగా లేకుండా ఉండడం కోసమని టేబుల్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా చట్నీ ఇడ్లీ రెండు పెట్టేశాను. ఇప్పుడు రైస్ కూడా ఉడికిపోయింది, దాన్ని కూడా వాష్ చేశాను కదా. ఇప్పుడు హాట్ బాక్స్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా పిల్లలిద్దరికి ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, కోల్డ్ వచ్చేసింది అనమాట ఇద్దరికి కూడాని. సో ఆవిరి పట్టించారు వాళ్ళ డాడీ. కొంచెం కోల్డ్ వచ్చినా కూడా ఆవిరి పట్టిస్తారు పిల్లలిద్దరి చేత ఇది పెట్టేసి. సో ఇదైతే ఇంకా నైట్ క్లీన్ చేసి పెట్టాను, ఆరిపోయిన తర్వాత లోపల పెట్టాలి. పిల్లలు ఉన్న వాళ్ళకి ఇలాంటిది ఇంట్లో ఉంటే బెటర్ అనమాట. ఎప్పుడు కోల్డ్ వచ్చినా కూడా ఆవిరి పట్టించుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఆవిరి పట్టించేటప్పుడు వాటర్లో జండు బామ్ అలాంటివి ఏం మిక్స్ చేయకూడదంట. సో నార్మల్ వాటరే ఆవిరి పట్టించాలి. సో మేము కూడా నార్మల్ వాటరే పట్టిస్తామన్నమాట. ఇంకా రైస్ కూడా ఐషుకి బాక్స్లోకి సరిపడినంత చల్లారి పెట్టేసుకుని మిగిలిందంతా హాట్ బాక్స్లో తీసేసుకుని హాట్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట టేబుల్ మీద. ఇంకా ఐషు అయితే మార్నింగే లేచి ఇవాళ మళ్ళీ మొగ్గలు తీసుకుని వచ్చింది. నేను వెళ్ళమని చెప్పలేదనమాట, తనంతట తనే వెళ్ళి మొగ్గలు తీసుకుని వచ్చింది.
మా ఐషుకి పువ్వులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. సో స్కూల్ నుంచి వచ్చే టైంకి మాల కట్టేసి ఉంచుతాను. ఇంకా క్యారెట్ బీట్రూట్ ఫ్రై కొంచెమే అయిందనమాట. ఇంకా బాక్స్లోకి పెట్టగా ఇంకొంచెమే మిగిలింది. సో అందుకని ఇంకా పప్పుచారు పెట్టేస్తున్నాను. సో దానికోసం పెసరపప్పులో టొమాటో వేసి ఆల్రెడీ ఉడికించేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఐషునైతే స్కూల్కి బస్ ఎక్కించడానికి తీసుకుని వెళ్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళాను. ఇంకా మా చిన్నోడు కూడా ఆల్రెడీ లేచేసాడు. ఇవాళ స్నానం కూడా చేసేసాడు అనమాట. సో చలేస్తుందని అలా బ్లాంకెట్ కప్పుకొని కూర్చున్నాడు. ఇంకా యూనిఫామ్ వేసి రెడీ చేయలేదన్నమాట ఐషును డ్రాప్ చేసి వచ్చేటప్పటికి. ఇంకా ఐషును డ్రాప్ చేసి వచ్చిన తర్వాత యూనిఫామ్ వేసి I mean lotions అవి రాసేసి యూనిఫామ్ వేసి రెడీ చేసాను. ఇంకా బ్యాగ్ కూడా సర్దేశాను. బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నాను అనమాట ఇప్పుడు. సో మార్నింగే లేచేస్తే నాకు అంత కష్టం అనిపించదు. కాకపోతే ఒక్కొక్కసారి లేవడానికి చాలా ఇబ్బంది పెడతాడు. వన్స్ ఒకసారి లేచేస్తే మాత్రం ఫాస్ట్గా రెడీ అయిపోతాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా చిన్నోడిని కిందకి తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఆంటీ వాళ్ళ ఫ్లాట్ అక్కడే ఉండేది. సో మేము లిఫ్ట్ దగ్గర నుంచి ఉంటే ఆంటీ మాతో మాట్లాడడానికి బయటకు వచ్చేవాళ్ళు అనమాట. సో మా చిన్నోడితో గట్రా మాట్లాడి వెళ్ళేవాళ్ళు. సో అందుకని అక్కడ నుంచి చూస్తున్నాడు మళ్ళీని. ఇంకా మా చిన్నోడిని తీసుకుని అయితే కిందకి వెళ్ళి క్యాబ్ ఎక్కించేసి పైకి వచ్చిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి దండం పెట్టేసుకున్నాను. ఇంకా గులాబీలు వచ్చినాయి కదా, సో పువ్వులు పెట్టేసి దేవుడికి దండం పెట్టేసుకున్నాను. ఇంకా నా తులసి మొక్క చిన్నది ఉంది కదా, ఇంకొంచెం ఎదిగిందనమాట. తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. మల్లె మొక్కలు చూసారు కదా, రెండు మొగ్గలు వచ్చినాయి పెద్దవి. అసలు బతుకుతుందో బతకదో అనుకున్నాను ఈ మొక్క నాటేటప్పుడు, కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట. రెండు ఆల్రెడీ మొగ్గలతోనే ఇచ్చారు మొక్క నాకు. సో రెండు మొగ్గలు వచ్చినాయి. ఇంకా రేపు విడుస్తాయి అవి. చెట్టుకే వదిలేస్తాను, చెట్టుకే విడిచేలాగా. ఇంకా మా హస్బెండ్కి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. పప్పుచారు ఉడికిపోయిన తర్వాత పప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళాను కదా. ఇప్పుడైతే చింతపండు పులుసు, ఉప్పు, కారం అవన్నీ వేసేసి మరిగిస్తున్నాను అనమాట. ఇవాళ మార్నింగే వేసేసాను మిషన్లో బట్టలు, ఎందుకంటే క్లైమేట్ అస్సలు బాగుండట్లేదు. సో మార్నింగ్ వేస్తే కానీ ఆరట్లేదు, అందుకని ఇంకా మార్నింగే వేసి ఇంకా అవి ఆరబెట్టేశాను. ఇంకా ఈ మొగ్గలు అయితే ఖాళీగా ఉన్నానని చెప్పేసి మాల కట్టేసి మళ్ళీ వాటర్లో వేసేద్దామని మాల కట్టేశాను అనమాట. నిన్నటికన్నా ఇంకొంచెం పెద్ద దండ అయ్యింది. ఇంకా పెద్ద దండ అవుతుంది, ఇంకా చాలా పువ్వులు ఉంటాయి. కాకపోతే కొంచెం ఓపికగా కోసుకోవాలి, ప్లస్ చాలామంది కోసుకుంటారనమాట. ఇంకా అన్నీ మనమే కోసుకుంటే బాగోదు కదా, సో అందుకని కొంచెమే కోసుకుని వస్తుంది ఐషు. మా చిన్నోడైతే ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చేసాడు, లంచ్ కూడా చేసేసాడు. ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం షూట్ చేయలేదు. ఐషుని పికప్ చేసుకోవడానికి నేను మా చిన్నోడు వెళ్తున్నాము. ఇంకా మన ఛానల్లో అయితే ఎవ్రీడే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి ఏమో లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాను. సో ఎవ్రీడే కూడా ఒకటే రొటీన్ ఉంటుంది. మార్నింగ్ లేవడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, మళ్ళీ పిల్లల్ని పికప్ చేసుకోవడం, వాళ్ళకి ఫుడ్ తినిపించడం, ఇవే ఉంటున్నాయి అన్నమాట. ఇంట్లో పనులు ఇవే రొటీన్ ఉంటుంది. నాకు కూడా డిఫరెంట్గా ఏదైనా చేయాలని ఉంది, కాకపోతే ఎంత ఆలోచించినా ఎలాంటి ఐడియాస్ రావట్లేదు నాకు. మీ దగ్గర ఎలాంటి ఐడియాస్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాంటి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫైనల్లీ ఐషు బస్ అయితే వచ్చేసింది. బస్సు దిగిన వెంటనే అటు ఇటు చూసుకోకుండా పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఎన్నిసార్లు చెప్పినా కూడాని. ఈ టైంలో స్కూల్ బస్సెస్ బోల్డ్ అని తిరుగుతాయి, ఇంకా కార్లు అయితే నాన్ స్టాప్ తిరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు చెప్పినా అలా పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇంకా మేము ఎందుకు వెయిట్ చేస్తున్నామంటే ఇక్కడ next day morning seven o'clock వచ్చేస్తుంది బస్సు అని చెప్తుందనమాట. ఇంకా నాకు డౌట్గా ఉండి ఒకసారి డ్రైవర్తో కన్ఫర్మ్ చేసుకుందాం అనేసి అయితే వెయిట్ చేస్తున్నాము. లోపలికి వెళ్ళింది కదా బస్సు, మళ్ళీ ఎలాగో ఈ రూట్లోనే వస్తుంది. సో బస్సు వచ్చిన తర్వాత డ్రైవర్తో కన్ఫర్మ్ చేసుకుంటే next day international yoga day కదా, సో సెవెన్ ఓ క్లాక్ వచ్చేస్తుంది బస్సు. సెవెన్ కల్లా ఇక్కడికి వచ్చి వెయిట్ చేయండి అని చెప్పాడనమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత వామన్నం చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఆఫ్టర్నూన్ లంచ్ తినలేదనమాట నేను మా హస్బెండ్ కూడాని. ఆయనకేమో హెల్త్ బాగాలేదు కొంచెం, సో ఇంకా వద్దన్నారు. ఇంకా నాకు కూడా తినాలనిపించక ఏం తినలేదు. ఈవినింగ్ ఆకలేస్తుందని చెప్పేసి వామన్నం చేయమన్నారనమాట. కొంచెం వేడివేడిగా వామన్నం చేసి ఇచ్చాను. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, సో అందుకని వామన్నం చేసుకొని నేను ఆయన ఇంకా మా చిన్నోడు ముగ్గురు తిన్నామన్నమాట. ఇంక ఇది చాక్లెట్ కుకీ ఉంది కదా, దీనికి పెయింటింగ్స్ వేశారు. ఇంకా ఐషు అయితే హాఫ్ కుకీ తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయింది. మా చిన్నోడు పడుకున్నాడు అనమాట, ఇప్పుడే లేచాడు. ఇంక ఇప్పుడైతే మా చిన్నోడు తింటున్నాడు అనమాట. కుకీస్తో పాటు కలర్స్ ఉన్నాయి కదా, అవి ఎడిబుల్ కలర్స్ అనమాట, అవి కూడా తినచ్చు. కాకపోతే అవి అంత టేస్టీగా లేవు అని చెప్పింది ఐషు. సో ఇంకా అవి తినలేదు, అవి పడేసాను. ఐషు ఏమో ట్యూషన్ నుంచి వచ్చేసింది, ఇంకా డిన్నర్ కూడా చేసేసింది. మా చిన్నోడైతే ఇప్పుడే నిద్ర లేచాడు కదా, కుకీ తిన్నాడు, సో అందుకని ఇంకా పెట్టలేదన్నమాట. ఫస్ట్ హోంవర్క్ చేయించిన తర్వాత అప్పుడు తినిపిద్దామని అయితే ఫస్ట్ హోంవర్క్ చేయించేస్తున్నాను. ఇలా దగ్గర కూర్చొని చేపిస్తే మంచిగా చేసుకుంటాడు హోంవర్క్. ఇక్కడతో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా సజెషన్స్ ఉంటే కనుక ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.